మహిళా విభాగం చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రకళ పోలీస్ సిబ్బందిని ఘనంగా సన్మానించారు. వారికి అభినందనలు తెలిపారు. కుప్పం సీఐ మల్లేష్ యాదవ్ తో పాటు రాళ్ల పుదుగూరు, గూడుపల్లి ఎస్ఐలు వారి సిబ్బందిని టీడీపీ మహిళా విభాగం చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రకళ ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాంతిపురం మండలం ముల్లూరు కృష్ణాపురం గ్రామానికి చెందిన ఒక మహిళ రోడ్డుపై వెళ్తుండగా కొందరు దుండగులు మహిళ మెడలోని గొలుసును లాక్కెళ్లారు. ఈ విషయమై బాధితురాలు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా స్పందించిన పోలీసులు వెంటనే సీసీ కెమెరాల సాయంతో దుండగులను గుర్తించి ఒక్క నెల రోజులలో దొంగతనానికి గురైన గొలుసును బాధితులకు అప్పగిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. వారు చెప్పిన విధంగానే దుండగులను అదుపులోనికి తీసుకుని బాధితురాలు పోగొట్టుకున్న సొత్తును ఆమెకు అప్పగించడం హర్షించదగ్గ విషయమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మంచి పేరు తీసుకువచ్చేలా పనిచేసిన పోలీసులను అభినందించారు.
ఇమీడియట్ గా ఇచ్చేస్తాం. సంతకం పెట్టించుకొని నువ్వు నెమరు చేసే బాధ్యత నీది. అది చెప్పు.
చంద్రమ్మ గేట్ ఎవరు?
ఒకే గలాట్ చేస్తాం మీ పాటు.
అబ్బాయిలే. దా, సీను.
రా సీను, రా.
దా, సీను. ఇంత ఓకే. ఇది స్పెషల్ పార్టీ పిల్లలు, మీరు కూడా రండి.
రత్తాలు.
ఎవరన్నా చేశారా?
రాయరా బుజ్జి.
ఈ రికార్డు ఎవరైనా ఇచ్చారా మనకు?
రా రత్నం, రా.
ఆర్ఎం సర్వీస్ ఇదే ఫస్ట్ టైం సార్.
ఇక్కడ చూడండి, ఈ పక్క చూడండి.
రా రత్నం.
రా.
రామా.
జయకుమార్.
రా, రా.
రాయా.
వద్దు సార్.
ఏం కావాలో చెప్పేసి.
వెంకటేష్ ఆ రోజు డ్రైవింగ్ బాగా చేసినాడు.
చూడు, ఇప్పుడు వాళ్ళు తొడుకో మీ గోల్డ్ ఇచ్చేసి సంతకం పెట్టుకోవాల్సిన బాధ్యత నీదే. నిజం, నీదే ఆ బాధ్యత. కోర్టు.
Very good. చంద్రమ్మ మొత్తానికి హైలైట్ చేసేసింది.
హైలైట్ కాదు సార్, హైలైట్ కాదు,
చంద్రమ్మ స్క్వేర్.
రా, సీను. రా, డ్రైవింగ్ ఆ రోజు నువ్వే కదా. రా, రా, రా.
ఏ, వాళ్ళిద్దరు ఉన్నారు కదా, స్పెషల్ పార్టీ. ఇద్దరు వెళ్తారు.
రండి.
అప్పుడే రమ్మండి సార్ వాళ్ళు.
రామ్మా.
రండి.
రామ్మా, నువ్వు కూడా రా.
రామ్మా.
ఈరోజు మేము కుప్పం రావడము, సార్ వాళ్ళకు ఈరోజు మేము మనస్తృప్తిగా సన్మానం చేయడం ఏమంటే, శాంతిపురం మండలం వెంకటేపురం గ్రామం, నేను జిల్లా పార్లమెంట్ తెలుగు మహిళని, చంద్రకళ నా పేరు. ఈ అమ్మాయి మా గ్రామం చెందిన అమ్మాయి. ఈ పాప దగ్గర దొంగలు వెళ్తూ ఉంటే బండిలో 5, 5:15 మధ్య చైన్ లాక్కోపోవడం జరిగింది. అప్పుడు నేను ఇమ్మీడియట్గా మన రాళ్ళబూదూరు ఎస్ఐ సార్కి ఫోన్ చేయడం జరిగింది. సార్, మన సిఎస్ఆర్ కానీ అందరూ కూడా అదే 15 నిమిషాల్లో ఎంకేపురంకి రావడం జరిగింది. డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు. వచ్చి అప్పటికప్పుడే సీసీ ఫొటోసు, ఏ రూట్లో వెళ్ళారు, ఎక్కడ వెళ్ళారు మొత్తం ఎంక్వైరీ చేశారు. ఒక అన్నీ చూశారు. ఒక 1 మంత్ టైం ఇవ్వండి అమ్మా, ఖచ్చితంగా మేము పట్టుకోగలుగుతాము, పట్టిస్తాము కూడా అని చెప్పారు. సరే, ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినారులే, మాకు వస్తుందో రాదో దేవుడెరుగు అని మేము నమ్మలేదు. ఖచ్చితంగా మా సొత్తు దొరుకుతుందని మేము నమ్మలేదు. కానీ ఈరోజు నిజంగానే మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసి పెట్టినారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నిజంగానే చేయెత్తి మొక్కుతున్నాం. ప్రజలందరికీ కూడా మీరు ఇదే విధంగా స్పందించి ప్రజలకు ఇదే విధంగా పనిచేసి పెద్ద ఆయనకు మంచి పేరు తేవాలని, మీరు మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇంకా ఎంత చెప్పినా పోలీస్ డిపార్ట్మెంట్కి నేనేం రుణం తీర్చలేము. ఈరోజు మా గోల్డ్ మాకు 30 గ్రాములు మా పోలీస్ డిపార్ట్మెంట్, మా సిఎస్ఆర్ కానీ ఎస్ఐ సార్ కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా కూడా కష్టపడి ఈరోజు మా గోల్డ్ మాకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం sir. Thank you, thank you very much sir.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.